ఆయ్ ఫ్రెండ్స్ ఇవదు సింపల్గీ ఎగ్ బిర్యానీ హ్యాండి అంత నోడ బి ఫ్రెండ్స్ నన్ను వీడియో ఇష్టక్ేర్మాి కమెంట్ కూడా ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ కూడా బివ్ నోడ పాత్ర తగ్గు అదకే తణీర నాల్కమొట్ట స్వల్ప ఉప్పు బేస్కొక్కు ఫ్రెండ్స్ ఇది టూ గ్లాసు అక్కిన నెన్స్బెక్ ఫ్రెండ్స్ ನೀರು ಹಾಕಿ ಚೆನ್ನಾಗಿ ತೊಳ್ಕೊಂಡು ಹಾಕಿನ ನೆನೆಸ್ಬೇಕು ಫ್ರೆಂಡ್ಸ್ ಇವಾಗ ಮೊಟ್ಟೆ ಬೆಂದಿದೆ ಇವಾಗ ಈ ಮೊಟ್ಟೆಗೆ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಈ ಥರ ಇದು ಮಾಡ್ಕೊಬೇಕು ಫ್ರೆಂಡ್ಸ್ ಈ ಥರ ಮಾಡಿಕೊಂಡ್ರೆ ಉಪ್ಪು ಖಾರ ಚೆನ್ನಾಗಿ ಹಿಡಿಯುತ್ತೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಮೊಟ್ಟೆಗೆಲ್ಲನೂ ಮೊಟ್ಟೆಗೆ ಕಟ್ ಮಾಡ್ಕೊಬೇಕು ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ స్వల్ప చక స సుమ్ తుదీ హ ఫ్రెండ్స్ ఇవగా ఒక కుక్కర్కొ అదకే టూ టేబల్ స్పూన్ ఆయిల్ హో ఫ్రెండ్స్ ఆయిల్ బమే ఒక అర్ధ టేబల్ స్పూన్ ఉప్పు ఉప్పు హో ఫ్రెండ్స్ ఒక అర్ధ టేబల్ స్పూన్ ఖార హు ఇవగా బేయసిర మొట్ట హాకూ అదరీ ఫ్రై మాకొు ఫ్రెండ్స్ మొట్టె హెన్ను ఉర్కొ ఫ్రెండ్స్ ఫ్లేమ్ వంద స్లో ఫ్లేమల్ ఇక్క ఫ్రెండ్స్ గ్యాస్ స్లో ఫ్లేమల్ ఇక్కడ మొట్టను చన ఉర్కొు ఫ్రెండ్స్ ఒక ఫైవ్ మినిట్స్ ఉర్కొు ఇవ్ మొట్ట ఉర్దే ఫ్రెండ్స్ అది ఒక ప్లేటల్ తగ్గి ఇవగా అదే కుక్కర్ వన్ నాలుగ్ నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ హోతీని ఫ్రెండ్స్ ఆయిల్ బమే చక్క వంద లవంగ ఒక ఆరు ఏడు బిర్యానీ ఎల తిని ఫ్రెండ్స్ హాకూ చన ఫ్రై మాకొతీ ఫ్రెండ్స్ అలా బిట్కొ ఆ థర ఫ్రై మాట్ ఈి ఎర్డ్ కట్ తిని ఫ్రెండ్స్ ఈ రోడి చన ఫ్రై మాకూ ఇవగా శుంఠి బుల్లి ఫేస్ట్ మనలే మిరదు టూ టేబల్ స్పూన్ హాకొతీని ఇది అసే ఫ్లేవర్ హోవర్గూ చన ఫ్రై మాకు నోడి ఫ్రెండ్స్ ఈ థర ఎన్నె బిట్కొవ కప్పు కొత్తిమీర సొప్పు హని అర్ధ కప్పు పుదీనా కూడా హాకొతీని హండూ ఇది ఫ్లేవర్ బిడో వరకు చన ఫ్రై మాకు ఇవ్వగ అదే కప్పల్ వన్ కప్పు టమాటో హని టాటను చన బందా నోడి ఈ థర ఎణ్ బిట్కే టూ టేబుల్ స్పూన్ బిర్యానీ పౌడర్ హాకొతీని వన్ టేబుల్ స్పూన్ ధనియా పుడి మిక్స్ చన మిక్స్కొతీని ఇవగా రుచికి బెక్క కల్లుపు హాకొతీ ఫ్రెండ్స్ ఇవగా బేసిర మొట్టేను అద్ర హాకం ఫ్రై మాకు ఇవగా త్రీ గ్లాస్ మీరు హాకొతీ ఫ్రెండ్స్ మూర్ గ్లాస్ మీరు హోతీ ಇವಾಗ ಉಪ್ಪು ಖಾರ ಕರೆಕ್ಟಾಗಿದೆ ಅಂತ ನೋಡ್ಕೊಂಡು ಒಂದು ಪ್ಲೇಟ್ ಮುಚ್ಚಿ ಒಂದು ಐದು ನಿಮಿಷ ಕುದಿಯಕ್ಕೆ ಬಿಡ್ತೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ನೋಡಿ ಇವಾಗ ಚೆನ್ನಾಗಿ ಕು ಕುದೀತಾ ಇದೆ ಇದಕ್ಕೆ ನೆನೆಸಿರೋ ಅಕ್ಕಿನ ಹಾಕೊತೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ನೆನೆಸಿರೋ ಅಕ್ಕಿನ ಹಾಕ್ಕೊತೀನಿ ಹಾಕ್ಕೊಂಡು ಒಂದು ಸರಿ ಚೆನ್ನಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡಿಕೊಂಡು ಕುಕ್ಕರ್ ಮುಚ್ಚಲ ಮುಚ್ಚಬೇಕು ಫ್ರೆಂಡ್ಸ್ ಮುಚ್ಚಿ ವಿಸಿಲ್ ಹಾಕಿ ಟೂ ವಿಸಿಲ್ ಮಾಡಿದ್ರೆ ಟೂ ವಿಸಿಲ್ ಬಂದರೆ ರುಚಿಯಾದ చికన్ బిర్యా ఇది చికెన్ బిర్యానీ అంతేబిటె అలా ఎగ్ బిర్యానీ ఫ్రెండ్స్ నోడి ఫ్రెండ్స్ సూపర్ అత బిర్యానీ రెడీ ఫ్రెండ్స్ వీడియో ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಕೂಡ సబ్స్క్రైబ్ కూడా ನೀವು ಲೈಕ್ ಮಾಡೋದ್ರಿಂದ ನಾನು ಇನ್ನೊಂದ್ ಇನ್ನಷ್ಟು ವೀಡಿಯೋ